కాళేశ్వరం బారాజులు సేఫ్, కాళేశ్వరం బారాజులు సేఫ్ అని అందరు ఎప్పంచోలా అంటారు. ఇంటికి కదా బూజు పడితే కాసేపు బూజు నుడుపుకొని మళ్ళీ రంగేసుకుంటాం. గసుంటిదే జరిగింది కాళేశ్వరంలో కూడా. కానీ మీరేం నమ్మబలికిండ్లు? కాళేశ్వరం 1,00,000 కోట్లతోటి కడితే కుక్క తోక తలిగి పడిపోయింది అన్నట్టు చెప్పిండ్రు మీరు. కాళేశ్వరం బ్యారాజులు సేఫ్, కూలిపోతాయన్న ప్రచారంలో వాస్తవం లేదు. మండలిలో మంత్రి ఉత్తమ్ లిఖిత పూర్వక జవాబు. ప్రాజెక్టు పనికిరాదంటూ ఇన్నాళ్ళు కాంగ్రెస్ ప్రచారం, వాస్తవాలను అంగీకరిస్తూ సర్కార్ ప్రకటన. ఎప్పటికైనా మీరు అంగీకరించవలసిందే, ఎప్పటికైనా ఈ ప్రజల దగ్గర మీరు దోషులుగా మిగిలిపోవాల్సిందే. ఎందుకంటే మీరు అల్లిన అబద్ధాలు అన్నీ ఇన్ని కాదు. ఈ రాష్ట్రాన్ని నాశనం చేయడానికి మీరు అల్లిన అబద్ధాలు గత 2 సంవత్సరాలుగా ఈ ఓటర్లు నమ్మి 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 ఈరోజు వాళ్ళ చితికి వాళ్ళే నిప్పు పెట్టుకునే కాడికి తీసుకొచ్చి కూర్చోబెట్టిన తెలంగాణ ప్రజలను, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని. 1,00,000 కోట్లతో కట్టిన ప్రాజెక్టు మొత్తం ఆగమైపోయింది, పనికి రాదు అని ఎన్ని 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 వార్తలు రాపిచ్చిండ్రు మీరు. ఆఖరికి రాహుల్ గాంధీని తీసుకొచ్చి మేడిగడ్డకు పోయి ఇట్లా తొంగి చూస్తారు, అమిత్ షాని తీసుకొచ్చి మేడిగడ్డకు పోయి ఇట్లా తొంగి చూస్తారు. ఒక్క పిల్లర్కి నెర్రలు వాస్తే మొత్తం ప్రాజెక్టు మొత్తం కూలిపోయినట్టు మీరు వార్తలు రాసుకొచ్చి నమ్మించే ప్రయత్నం చేసిండ్రు. కాబట్టి కాళేశ్వరానికి ఏమీ కాదు, అది అట్లనే టీవీగా నిలబడుతుంది, అది అట్లనే బ్రహ్మాండంగా ఉంటుంది. కాళేశ్వరం మహా గొప్ప అద్భుతం అని ఈ కేంద్ర ప్రభుత్వంలో ఉన్న మంత్రులే అనేక మంది దానికి ప్రశంసలు కురిపించిండ్రు. దానికి ఏం కాదు, దాన్ని సరిగ్గా వాడుకుంటే మంచిగా లక్షల ఎకరాలకు నీళ్లు వారుతుంటాయి.